నన్ను అడిగిన తర్వాత అంటే ఎమ్మెల్యే గారన్నా లేదు.
నా సొంత డబ్బులు కాదమ్మా, గవర్నమెంట్కి రాసి పంపిస్తే ఆడిట్కి వెళ్ళాలి. ఆడిట్కి రెండు సార్లు పోయి రిటర్న్ వస్తుంది. ఆడిట్కి రెండు సార్లు పోయి వచ్చిందా సిఎఫ్ఎంఎస్ కొట్టాలి. సిఎఫ్ చెప్పేది గవర్నమెంట్ పంపించినాక వాళ్ళు అక్కడ
అవును సార్, గవర్నమెంట్ ఇస్తేనే. మీరు పదిహేను నెలలు అయితే ఐదు నెలలు అని ఎలా చెప్తున్నారు సార్?
ఐదు నెలలు అమ్మా, ఐదు నెలలు ఫైవ్ తీసుకోండి.
ఇప్పుడు ఏమ ఏమయ్యా మీకు అందరికీ తెలియదు.
ఇప్పుడు ఆబ్సెంట్ అయిన వాళ్ళకి లేదు కదా.
ఎలక్షన్ మూడు నెలలు ఎయ్యరు అని చెప్పేసి అప్పుడు మూడు నెలలే వేశారు.
అవునమ్మా, ఆప్షన్ కౌన్సిల్ సభ్యులు హాజరు కాకపోయినా, కౌన్సిల్ సమావేశం జరగకపోయినా ఆ మంత్ మీకు ఆండోరం ఇయ్యరు.
ఏడు.
అది రూల్ అమ్మా, రూల్ పొజిషన్ అది.
అవును సార్, తెలుసు అది కూడా. ఆ, ఎలక్షన్ అప్పుడు రెండు నెలలు వెయ్యరు అన్నారు, వేయలేదు.
మరి పదిహేను నెలలు ఎట్లా చెప్తారమ్మా కౌన్సిలర్ గారు మీరు?
పదిహేను నెలలు ఇవన్నీ లేవులే కొత్త మాటలు.
పదిహేను నెలలు అని చెప్తారు మీరు?
ఆ?
పదిహేను నెలలు జీతం రాలేదని చెప్తున్నారు మీరు. అందుకన్నా మేము చెప్తాం
మూడు నెలలకు జనవరిలో వేశారు.
సార్, జీతం కోసం కౌన్సిలర్ కాదా?
ఇంకా అక్కడ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే,
కొన్ని అవసరాలు
ఏ ప్రజలకు సేవ చేసేదానికి
జూన్, జూలై,
ఉంటాయిలే అమ్మా, తప్పు
మీరు
జనవరి నుంచే కదా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి,
పట్టకు.
కానీ
ఏప్రిల్.
అయిపోయింది కదన్నా మీటింగ్.
సార్ సార్ మీరు అది చెప్పండి సార్, ఎంత పన్నులు వచ్చినాయి, ఎంత ఖర్చు
నేను వదిలే రావాలి. ఆ?
ఆ, మీరు చెప్పేయండి
పెట్టాం, దేనికి ఖర్చు పెట్టాం, అది చదివేయండి,
వాళ్ళకేం అవసరం లేదు కదా, అందుకు కదా
అది చెప్పండి, గమనండి
మా ప్రతిదీ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది ఇక్కడ, ఏమీ
సార్. మీరు వచ్చింది
మైక్ తీసుకోండి.
దాచిపెట్టేది ఏమి ఉండదు ఇక్కడ. ఏ ఇది
సార్. అట్ట ఉంటే ఇంకొకరు అడిగేదానికి ఆస్కారం ఉందా సార్?
అమ్మా మీకు లెక్కలు చెప్తున్నాను
నేను ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తుతుంటే నేను మాట్లాడను కదా. నువ్వు అప్పుడు కౌన్సిలర్ లెక్క చేయనట్టే కదా, వాళ్ళ గౌరవం ఈనట్టే కదా
అమ్మా. రోజుకి నాకు ఎనిమిది టెలికాన్ఫరెన్స్లు వస్తాయి. Collector, J C, deputy C E O, V M A, R D, ఇంతమందితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాము.
అవి బల్లే
సార్.
ఒక్కోసారి ఒక్కోసారి మాట్లాడినప్పుడు మీతో పాటు ఆ ఫోన్లో మాట్లాడితే ఒక్కోసారి నాకు రాదు.
ముందుండేవాళ్ళు కూడా మాట్లాడారు కదా సార్.
అలాంటప్పుడు ఏమవుతుంది, ఏ కౌన్సిలర్కైనా ఎవరైనా ఫోన్ ఎత్తలేదా, ఏమా శివారెడ్డి గారు మీ ఫోన్ ఎత్తలేదా? ఫండ్ కోర్సు కొన్ని ఎల్ఆర్ఎస్, కొన్ని నుడా ఫండ్స్ కింద మనకు వచ్చాయి. దాంట్లో ఇప్పుడు వరకు ఫార్టీ త్రీ ల్యాక్స్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టాం రోడ్లు డ్రైన్స్ మీద. ఇంకా కోటి యాభై లక్ష యాభై ఆరు లక్షలు ఉంది. కోటి యాభై లక్షలు రీసెంట్గా ఎల్ఆర్ఎస్ ఫండ్ని ఆన్లైన్ టెండర్ ద్వారా పిలుచున్నాము. బహుశా అది నైన్టీన్త్ క్లోజ్ అవుతుంది, నైన్టీన్ కదా, పదో తారీఖు పదో తారీఖు క్లోజ్ అవుతుంది.
పదో తారీఖు
అప్పుడు టెండర్ పిలిస్తే ఆ అమౌంట్ కూడా టెండర్ అయిపోయిన చేస్తాం. జీరో జీరో వన్ అంటే జీరో జీరో వన్ అంటే ఈ షాప్ రూమ్ రెంట్స్.
చెప్పు, నువ్వు ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తి మాట్లాడతాను.
పోదే పోదే పోదే
మమ్మల్ని మాట్లాడమంటారా లేకపోతే మేము
సార్ మీరు
మీరు
వెళ్ళిపోమంటారా?
సార్ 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 మీరు చెప్పండి సార్,
మాట్లాడండి సార్, మీరెందుకు వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మీటింగ్ అయిపోయింది కాబట్టి.
మీరు చెప్పండి
వెళ్ళిపోతే మేము వెళ్ళిపోవాలి కదా, మీరు ఎందుకు వెళ్ళిపోతారు సార్?
మరి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడుతున్నాం వినాలి.
సార్, వదిలేండి దాని.
నువ్వే కదా అడిగింది చెప్పండి అని.
చెప్పండి.
చెప్పండి మీరే కదా అడిగింది, అడిగినప్పుడు చెప్పాలి కదమ్మా, మీరు సమాధానం చెప్పాలి కదా.
చెప్పండి.
Zero zero one
పట్టుకో, మా ఫైల్ ఓపెన్ చేసి
ఈరోజు ఇది వన్ మంత్ అమ్మా. ఇది వచ్చి మనకి ఆఫీస్కి వచ్చే
నువ్వు మొదట మేము వెనక మాట్లాడవా?
ఆఫీస్కి వచ్చే ఎక్స్పెండిచర్ అంటే water tax plus shop room rents, building plan fees and extra challans కడుతుంటారు కదా, అవన్నీ కలిపి ఒక అమౌంట్ అన్నమాట.
ఏమన్నా చెప్తురా? మాట్లాడు. ఏంటిరా పట్టుకున్నా
ఇది ఒక అకౌంట్లో పడుతుంటుంది. దీంట్లో నుంచే మనము కాంట్రాక్టర్స్కి, ఎక్స్క్లూజివ్ కాంట్రాక్టర్స్కి, డీజిల్కి, కరెంటు బిల్లు ఇలాంటి చిన్న చిన్నవి మనం కట్టించుకుంటూ ఉంటాం.
అన్నీ బాగున్నావా? వీడియో తీసుకో, అంతకన్నా ఏం లేదు.
దీంట్లో మనకు వచ్చి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల నేను వచ్చినప్పటి నుంచి రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు ఉండింది. దాంట్లో నేను వచ్చి ఆరు నెలల్లో ఖర్చు పెట్టింది కేవలం ముప్పై ఐదు లక్షలు. ఆరు నెలల్లో నేను ఖర్చు పెట్టింది ముప్పై ఐదు లక్షలు. నేనేమి ఇదేమి విచ్చలవిడిగా ఖర్చు పెట్టాను, ఇది చెప్పాలి అది కౌన్సిల్కి. ఏం ఖర్చు పెట్టాను కూడా చెప్తాను అది. లైబ్రరీ సెస్ అంటే ప్రతి సంవత్సరం రేబాల పంచాయతీ నుంచి మనకి పొరపాటున మన మున్సిపాలిటీకి అడ్జస్ట్మెంట్ అయిపోయింది ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయలు.
రిజిస్ట్రేషన్.
దాన్ని కూడా ఇక్కడ వాడేశారు. ఆ డబ్బులు తిరిగి వాళ్ళు చెల్లించమని అక్కడి నుంచి లెటర్ పంపించారు. దాన్ని గౌరవ కౌన్సిల్ గారి ఆమోదం కొరకు ఆమోదించి వాళ్ళకి పంపించేశాం. లక్ష్మీనారాయణ ఎంఎస్సి కోర్టు ఫీజులు పన్నెండు వేల రూపాయలు ఆయనకు చెల్లించింది. శ్రీనివాస్ ఫిల్లింగ్ స్టేషన్ మన ట్రాక్టర్లకి వాడికి డీజిల్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, సేమ్ అదే జనవరి నెలది రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు. Shop room current bill, shop room ఒకటి మూసేసింది, కరెంటు బిల్లు లాంగ్ స్టాండ్ కూడా మనం కట్టాం ఏడు వేల ఏడు వందల అరవై. మహబూబ్ బాషా మోటార్ రిపేర్స్ ఎమర్జెన్సీగా వాటర్ సప్లైకి రిపేరింగ్ ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై. అదే సేమ్ తొంభై ఒక వెయ్యి ఏడు వందల యాభై రిపేర్ డాక్టర్స్ రిపేరింగ్. సెక్రటరియట్లో ఇంతకుముందు మనకి ఉన్నాయి రెంట్లకి వాటి కరెంటు బిల్లు ఇంతవరకు అట్లా అవి నేను వచ్చి క్లియర్ చేశాను. తొంభై ఒక్క వెయ్యి చిల్లర ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు. ఇంకోటి కూడా సెక్రటరీ ఛార్జెస్ నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు. మహబూబ్ బాషా రిపేర్స్ మోటార్స్కి వాటర్ సప్లైకి యాభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై. మళ్ళీ మహబూబ్ బాషా నలభై ఒక వెయ్యి పదమూడు వేలు పదివేల తొమ్మిది వందలు. శ్రీనివాస ఫిల్లింగ్ స్టేషన్ జనవరిలో రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు వస్తే మనం వచ్చిన తర్వాత ఒక లక్ష నలభై వేలు డీజిల్ బిల్లు.
శ్రీనివాస మళ్ళీ ఇంకో బిల్లు ఇరవై తొమ్మిది వేలు. ఆంధ్రప్రభ టెండర్ ఓల్డ్ నోటీస్ ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు. ఆంధ్రజ్యోతి ఆక్షన్ బిల్ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై. ఈనాడు ఆక్షన్ నోటీస్ షాప్ రూమ్కి ఇచ్చిన నోటీస్, టెండర్ నోటీస్ ఇరవై ఒక వేల ఆరు వందలు. జిఎస్టి మనం వాడే జి జిఎస్టీని కట్టాలి, దానికి కన్సల్టెన్సీ ఫీజు పదమూడు వేల ఐదు వందలు. పెనిన్సులా కన్స్ట్రక్షన్స్ మన ఆఫీస్ బిల్డింగ్ బాకీ ఉంటే పన్నెండు లక్షల పదివేల అరవై ఆరు రూపాయలు. ఇది మన ఆఫీస్ బిల్డింగ్, పాత బిల్డింగ్ ఉంటే కొట్టారు. మన ఆఫీస్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది వాళ్ళ. శిరీష రాణి ఎంఎస్సి ముప్పై ఆరు వేలు. స్టేట్ ఆగ్రో కంపెనీకి టైర్స్కి మనం డైరెక్ట్గా ఆగ్రో కంపెనీని తెచ్చుకుంటున్నాం. ఎటువంటి లావాదేవీలు ఏముండవు, డైరెక్ట్ కంపెనీ వాళ్ళు మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళకి నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు కట్టారు. ఆంధ్రప్రభ పేపర్కి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఆక్షన్ నోటీస్ ఇచ్చారు. మళ్ళీ ఆంధ్రప్రభ పదిహేను వేల నూట ఇరవై. సాయి వికాస్ ఇది ఒక పేపరు మున్సిపల్స్ అని చెప్పి స్టేట్ వైడ్ ఒక పేపర్కి దానికి ఇచ్చాం. ఇది నేను ఖర్చు పెట్టింది. ఎవరికి ఏమి కాంట్రాక్టర్కి ఏమి ఇవ్వలేదు. ఒక ఎమర్జెన్సీ వాటర్ సప్లై, మోటార్ రిపేర్లు వీటికి మాత్రమే వచ్చి ఆరు నెలల నుంచి నేను ఖర్చు పెట్టిన ఖర్చు ఇది. నయా పైసా సహా మీ ముందు లెక్క పెట్టాను.
బిల్డింగ్ ఫండ్ అట్నే పెట్టున్నావు
బిల్డింగ్ ఫండ్ని నేను వచ్చే టైంకి మూడు లక్షలు ఉంది, కోటి డెబ్బై లక్షలు ఉండాల్సింది కోటి రూపాయల దాకా దాచి దాచిపెట్టినాం బిల్డింగ్ ఫండ్ కోసం.
జీరో.
దయచేసి అవి జరగలే ఇవి జరగలే అంటే కొన్ని కావాలన్నప్పుడు కొంచెం కష్టం తప్పదు, ఓపిక పట్టాలి. కొద్ది రోజులు ఓపిక పడితే అన్ని సమస్యలు సర్దుకుంటాయి. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తున్నారు. అర్థం చేసుకోండి, తొందరపడవద్దు. ప్రతి కౌన్సిలర్ కూడా మనకందరూ సమానమే. భారీ ఎత్తున నిధులు కూడా వస్తున్నాయి. ఈ మున్సిపాలిటీ మరింత అభివృద్ధి పదంలో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారి దయ వల్ల బాగా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఇదండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? జీరో జీరో టూ గురించి చెప్తా. జీరో జీరో టూ అంటే మనం ఇప్పుడు ఇంటి పన్ను వసూలు చేస్తాం కదా, ప్రతి ఇల్లు ట్యాక్స్ పే చేస్తారు. ఈ ట్యాక్స్ పే చేసిన ఒక అకౌంట్ సపరేట్గా వెళ్తాయి. ఈ అకౌంట్ దాంట్లో రెండు కోట్ల నేను వచ్చిన టైంకి దాంట్లో ఆరు లక్షలు బ్యాలెన్స్ ఉంది. నేను వచ్చిన రోజుకి ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రెండు లక్షలు బ్యాలెన్స్ ఉంది దాంట్లో. దాంట్లో ఇప్పుడు నేను వచ్చిన తర్వాత రెండు కోట్ల పదమూడు లక్షల తొమ్మిది వేల చిల్లర ఉంది వచ్చింది. దాని collection, total collection house tax, దాంట్లో నేను ఖర్చు పెట్టింది కోటి అరవై ఆరు లక్షల అరవై ఏడు వేల నూట ఇరవై మూడు రూపాయలు నేను ఖర్చు పెట్టింది. బ్యాలెన్స్ నలభై ఏడు లక్షలు చిల్లర ఉంది ప్రజెంట్ బ్యాలెన్స్ దాంట్లో.
కోటి అరవై ఆరు లక్షలు దేనికి వచ్చింది?
చెప్తా, అది కూడా లిస్ట్ ఇస్తాను, ప్రతిదానికి లెక్కిస్తాను, నోట్ చేసుకుని నోట్ చేసుకోవచ్చు. దీంట్లో లైబ్రరీ సెస్ ప్రతి మనం వసూలు చేసే పన్నుల్లో వాళ్ళకి eight percent four percent library cess గ్రంథాలయ సెస్ అని మనం వసూలు చేస్తుంటాం పబ్లిక్ దగ్గర. ఆ అమౌంట్ని గ్రంథాలయ సెస్కి మనం జమ చేయాలి ఎవ్రీ మంత్. కానీ ఒక యాభై లక్షల దాకా పెండింగ్ పెట్టేస్తున్నారు. పై నుంచి కలెక్టర్ గారు చాలా సీరియస్ అయిపోయి లేదు కట్టాల్సిందే అంటే అన్ని మున్సిపాలిటీ మన ఒక్కటే కాదు, స్టేట్ వైడ్ కట్టాలి. నెల్లూరు వాళ్ళు మూడు కోట్లు కట్టాలి, సరే వాళ్ళు పెద్ద బాధ్యత. దానికి మనం ఐదు లక్షలు ఒకసారి కట్టాం, తర్వాత ఐదు లక్షల తొంభై రెండు వేలు ఒకసారి కట్టాం. నేను వచ్చే టైంకి ఫోర్ మంత్స్ శాలరీ కూడా పెండింగ్ ఉంది దగ్గర జీతాలు. ఆప్కాస్ జనవరి జీతాలు పంతొమ్మిది లక్షల పన్నెండు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు. ఆప్కాస్ ఫిబ్రవరి జీతాలు ఒక లక్ష పంతొమ్మిది లక్షల యాభై ఒక్క వేల నూట పన్నెండు రూపాయలు. ఆప్కాస్ మార్చ్ పంతొమ్మిది లక్షల చిల్లర. ఆప్కాస్ ఏప్రిల్ పద్దెనిమిది లక్షల చిల్లర. ఆప్కాస్ మే పదిహేను లక్షల చిల్లర. ఒకేసారి ఐదు నెలల జీతాలు చెల్లించేశారు నేను వచ్చినప్పుడు. Still no pending salary our staff, ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేదు. వన్ మంత్ ఉంది, అది ఐదో తారీఖున ఆరో తారీఖున పడిపోద్ది. Non APCOS year salaries December, January, February, March వాళ్ళది ఒక్కొక్క నెలకి మూడు లక్షల యాభై ఎక్కువ రకరకాలుగా ఉంది, అరవై వేలు, ఒక వెయ్యి, రెండు వేలు తేడా. వాళ్ళది కూడా మార్చి దాకా కట్టేసాం. తర్వాత పంప్ ఆపరేటర్ శాలరీస్ మార్చి వరకు పెట్టాం, మన పంపులు ఆపరేట్ చేసేవాళ్ళు వాళ్ళు డెబ్బై వేలు ఎనభై వేలు అట్లాగా మార్చి దాకా కట్టాం. తర్వాత ఆప్కాస్ జూన్ జూన్ నెల పదిహేడు లక్షల ముప్పై వేల చిల్లర. ఆప్కాస్ జూలై పద్దెనిమిది లక్షల చిల్లర. పోలయ్య అని మన దగ్గర వాచ్మెన్ ఒక అతను పనిచేస్తున్నాడు. నేను వచ్చినప్పటి నుంచి అతనికి శాలరీ ఇవ్వాల, పర్మనెంట్ ఎంప్లాయ్. వాళ్ళ బాధ వేసింది, వచ్చుకుని నన్ను ఒక రెండు వేలు ఇవ్వండి సార్ అని అడిగాడు. ఏంది బాధ అంటే చెప్పాడు స్టోరీ. అతను వన్ ఇయర్ నుంచి జీతం లేదు. ఏకదమన అతనికి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు శాలరీ ఇచ్చారు వన్ డేలో.
తర్వాత filling station February March oil oil
Chandrasekhar Reddy దగ్గర భేటీ కావాలా, శ్రీనివాసరావు అడగాల, రమణబాబుని అడగాల.
అతనికి మూడు లక్షల యాభై. ఈ ఖర్చు అంతా ఈ ఖర్చు అంతా ఒక కోటి అరవై ఆరు లక్షలు ఒక కోటి రెడ్డి గారు ఒక కోటి అరవై ఆరు లక్షలు ఈ జమలన్నీ చెప్పాను.
వాళ్ళు వాళ్ళు ఇయ్యలేదు, మనం అడగలేదు కదా, సమాధానం చెప్పేది లేదు కదా.
మీకు కావాలంటే ఈ కాపీ కూడా మీకు ఇస్తాను, ఆఫీస్కి వస్తే మీకు కాపీ ఇస్తాను. ఇది నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన జరిగిన ట్రాన్సాక్షన్ ప్రతి రూపాయి కూడా ఆన్లైన్లో ఉంటుంది.
చాలా మందికి ఇయ్యలేదమ్మా జీతాలు. ఆయన ఆయన ఏం చేశాడో, ఎవరు చేశారో తప్పు అది.
ప్రతి రూపాయి నేను క్యాష్ బుక్ ఉంటుంది, ఆడిట్ చేపిస్తాను, పక్కాగా ఆడిట్ అవుతుంది. నా బుక్స్ ఎవరైనా ఎప్పుడైనా వచ్చి ఏ బిల్ అయినా వెరిఫై చేసుకోవచ్చు ఎనీ టైం. రూపాయితో సహా మీకు లెక్క చెప్పాను. ఇంకా కూడా ఎంప్లాయీస్ సంబంధించిన ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా కట్టకపోతే నిన్న రాత్రే కొట్టాడు, అది యాడ్ కాల, అది ఇంకా క్రెడిట్ కాలేదు.
పిఎఫ్లు కూడా
అది క్రెడిట్ అయితే నేను యాడ్ చేస్తున్న వాళ్ళు ఇంకా క్రెడిట్ కాలేదు, ఆడిట్ పంపించాను. అది పరిస్థితి.
పిఎఫ్లు కూడా కట్టారు కదా సార్.
సార్ డైలీ ఎమర్జెన్సీ ఉంటాయి సార్, అవి తొందరగా క్లియర్ చేస్తే మనకి ఇబ్బంది లేకుండా పోతూ ఉంటాయి సార్.
అదే ఇందాక ఇందాక మొదటి చెప్పాం కదా, అవే చేసేది
ఎందుకనంటే ఇప్పుడు మేము చెప్పేసారు, ఇప్పుడు ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కరు తీస్తున్నారు సార్, అవి తొందరగా కావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వచ్చిన కానీ చెప్పి ఇప్పుడు మేము ఈ రోజుకి తీసుకోవాలండి.
చేయిస్తా చేయిస్తా.
సార్ ఇప్పుడు ఎట్టా ఉంది కదా సార్, మేము ఉండేది ఒక సంవత్సరం. ఆ నా శానిటేషన్ కమిటీ ఒకటి, అది ఒకటి, అది అదన్నా మెంబర్లు ఈ నెంబర్లు
మా పాతది మేడం ఎవరు పదిహేను నెలలు రాలేదన్నారు. పాతది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ జీతాలు ఇచ్చేస్తున్నాయండి. ఇది అఫీషియల్గా రికార్డు ఉంది, ఇచ్చేస్తున్నాను. పదిహేను నెలల జీతాలు మన జూలై దాకా.
మొన్న డిసెంబరా సార్?
అవునమ్మా,
ఇరవై జనవరిలో వేసారు
పండగ ముందు రోజు.
అవి ఎవడో వాడేసి ఉంటాడు, నారాయణ ఎవరికి లేకపోతే వాడేసి ఉంటాడు నీకు చెప్పకుండా.
అదే మేము తీసుకునేదే.
అకౌంట్స్ మీద ఏమైనా డౌట్లు ఉన్నాయా?
లేదు లేదు తీసేయండి తీసేయండి.
సార్, సచివాలయాల్లో సిస్టమ్స్ పనిచేయట్లేదు
నేను ఆల్రెడీ యాక్చువల్గా సచివాలయాలు సిస్టమ్స్ జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీస్ సంబంధించినవి, అవి మనకి వాళ్ళే సప్లై పెట్టారు. ఆల్రెడీ వాళ్ళు అడుగున్నారు ఒక లెటర్, సచివాలయాల్లో ఎన్ని రిపేర్లు ఉన్నాయని మొత్తం డేటా ఇచ్చున్నాం. ఎన్ని సిపిఓలు పనిచేయట్లేదు.
సార్. కనీసం ఆరు నెలల నుంచి సిస్టమ్ లేక సచివాలయాల్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
నేను చెప్ నేను చెప్ లేదు, నేను అన్ని చేయి నేను ఆల్రెడీ జడ్పీ సీఈఓతో మాట్లాడా సార్.
ఇప్పుడు మీతో కూడా ఐదు సార్లు మాట్లాడాను నేను.
మీ చెప్ చెప్పారు చెప్పారు మీరు, అందుకని కాంట్రాక్ట్ కూడా మీకే వచ్చింది. తొందరగా తేండి, ఒకటి అరవై ఎమర్జెన్సీ పెడతాం.
ఆ కాంట్రాక్ట్ సార్ తర్వాత సంగతి సార్, దాని అగ్రిమెంట్ అయితే మేము తెచ్చిస్తాం, అది వేరే విషయం.
ఒకటి కాదు అట్లా కాదండి, అది మన ఆఫీసులో అంటే ఇమీడియట్లీ మనం తేవచ్చు. జిఎస్డబ్ల్యూ సప్లై చేస్తున్నప్పుడు మేము ఇస్తాం కదా, మీకు తొందర అంటారు. ఆ క్లారిటీ తీసుకొని ఒకవేళ మేము తెచ్చుకుంటాం సార్, తర్వాత మీరు ఏమైనా అంటే క్లారిటీ తెచ్చుకొని ఒకవేళ మనమే తెప్పించుకోవడం మనం తెప్పించేస్తాం.
వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా, వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా.
నేను చేస్తాను ఆల్రెడీ నెల్లూరు నుంచి
సంవత్సరం నుంచి నీ దగ్గర అసిస్టెంట్ రావటం లేదు సార్. సంవత్సరం నుంచి మేడం మీకు ఫోన్ చేస్తే పేరు సచివాలయం పేరు అట్లా వాళ్ళు ఏట
ఎవరమ్మాయినా ఎవరు పేరు పేరు అమ్మా నేను చెప్పేది అమ్మా, నేను చెప్పేది నేను చెప్పేది నేను ఆల్రెడీ
అసలు మాకు కనపడలే వాళ్ళు ఎవరో కూడా. నాగరాజా నాగరాజు ఒక్కడే ఇప్పిస్తాడు, ఇస్తే అందరికి
ఓ ఫ్యాన్ ఏమైతే
డిపిఓ గారి దగ్గర సీసీగా
ఇయ్యాలా?
ఇదేంది ఇది?
పనిచేస్తున్నారు ఆయన. నేను మూడు సార్లు లెటర్ పెట్టాను, కలెక్టర్ కూడా కాపీ పెట్టున్నా, నాకు అతను రిటర్న్ చేయండి అని చెప్పి.
మేడం కూడా కలెక్టర్ చేసింది, మీకు చేసింది, ఎంఆర్ఓకి చేసింది.
మరి ఏ- ఏ మన ఇప్పుడు మా పై అధికారి ఆయన వినకపోతే నేనేం చేస్తాను?
అది పెద్ద పంచాయతీ అయిపోయి అసలు కనీసం మమ్మల్ని కలవాలి, అసలు ఎవరో కూడా మాకు తెలియదు.
నేను పిలిపిస్తాను.
అసలు
చెప్పేది అమ్మా, చెప్పేది.
మనం గెలిచేదే ఉంది, మనం మనం మన జనాల కోసం మనం
మనకి మనకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ పంచాయతీ సెక్రటరీ,
ఉంటే కదా ఆయన,
ఉంటే ఉంటారు, మాట్లాడు అప్పుడు
ఈ సెక్రటరీలు
ఆయన ఉంటే కదా మేడం కూడా రిక్వెస్ట్ చేసింది.
ఉన్నదా సార్? ఎవరైనా డిప్యూటీ ఇన్ఛార్జ్ చేయమని సార్.
మాది పెద్ద వార్డు అయిపోయి
అంటే నేను చెప్పేది వినమ్మా, మనకి వీళ్ళు ఇంకా మెర్జ్ కాదు, ఇంకా ఎంపీడీఓ గారి కంట్రోల్లోనే ఉన్నారు. ఈ మెర్జ్ అయిపోతే నేను ఎంతమంది కావాలో అంతమంది తీసుకొచ్చే కెపాసిటీ ఉంది. నెల్లూరు, కావాలి, సూళ్ళూరుపేట నుంచి మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ ఉంటుంది, మున్సిపాలిటీ నుంచి పంచాయతీకి లేదు. ఈ మెర్జ్ కాకపోవడం వల్ల మొన్న ట్రాన్స్ఫర్లో యాభై మంది అడిగారు నన్ను, పది మంది వెల్ఫేర్లు, పది మంది అడ్మిన్ అడిగారు, మేము వస్తాం సార్ మీ ఊరికని. ఎంత ట్రై చేసినా కాల, ఏమంటే మెర్జ్ కాదు. ఈ మెర్జ్ ఈ మంత్ వన్ మంత్ టూ మంత్స్లో మెర్జ్ అయిపోతారు కంప్లీట్గా. వాళ్ళ కంట్రోల్ మనం అయిపోతుంది, మనమే వాళ్ళ కంట్రోల్, వాళ్ళ జీతాలు కానీ వాళ్ళ ఎస్ఆర్లు కానీ. అప్పుడు మనం బయట నుంచి ఇక్కడ ఈజీగా వస్తారు, ఒకటి పడ్డారు.
అప్పుడు మా టైం అయిపోద్ది, అది అప్పుడు మా టైం అయిపోద్ది. ఇప్పుడు మేము ఏం చేయాలా?
దానికి నేనేం చేశాను, టైం అయిపోయింది.
సార్ ఇన్ఛార్జ్ చేయండి సార్, ఒకరినన్నా ఇన్ఛార్జ్ చేయండి.
మేడం చేశారు
చంద్రశేఖర్ రెడ్డి గారు కమిషనర్గా ఉన్నప్పుడు కొన్ని బిల్స్ చంపేశారు.
మేడం చేశారు కదా ఎమ్మెల్యే గారు.
ఏం బిల్స్? జనరల్ ఫండ్. అవి పొరపాటున ఎందుకో అవి రిటర్న్ అయింది.
ఏదైనా కూడా ఒకటే చెప్తున్నానండి, బిల్స్ ఎంబుక్ ఉండి, కౌన్సిల్ సిఆర్ ఉండి, టెక్నికల్ శాంక్షన్ ఉండి అన్నీ కట్టుకుంటే ఆ బిల్స్ నేను ఇచ్చేదానికి ఒక రోజు రెండు రోజులు కొంచెం అమౌంట్ ఫ్లెక్సిబిలిటీ చూసుకొని ఇచ్చేస్తా.
ఇప్పుడు ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు కమిషనర్ సార్,
ఏ బిల్స్ లేనప్పుడు, ఏ టెండర్ షిప్ లేనప్పుడు నేను ఇవ్వలేను.
సార్ సార్ చిన్న మాట సార్.
ఆయన పని చేయించుకున్నాడు, పని చేయించుకున్నాడు, సంతకం పెట్టాడు.
ఓ సార్
మీరు అది కాదంటే ఎట్లా? అది ఏం రూల్ సార్?
రూల్స్ ప్రకారం ఉండాలి కదా.
సార్ చిన్న మాట సార్.
మీరు చెప్పింది మేము
మరి ఎంబుక్ లేకుండా
సార్ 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 చిన్న మాట సార్,
చేస్తాము, రేపు మీరు వెళ్ళిపోతే ఇది కుదరదంటే ఎట్లా అయ్యి?
ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఏమన్నా ఎంబుక్ లేకుండా చేస్తున్నాను ఒకటన్నా
మీరు చెప్పే మేము చె-
సార్ గతంలో జరిగింది కదా,
మీరు వచ్చారు సార్.
ముప్పై వేలకు కూడా ఎంబుక్ పెడుతున్నా.
సార్ మాది వినండి సార్. సార్ మాది వినండి సార్ మీరు.
గతంలో జరిగింది కదా.
దానికి ఆయన అడగండి పోయి.
సార్ మేము చెప్పేది వినండి సార్ మీరు.
ఏ ఏం లేదు సార్, జరిగింది ఏంటంటే వాస్తవం.
సార్ సార్.
ఏ గారు ఏ గారు ఏడున్నారు? ఏ గారు రండి, ఇంకో ఏ గారు ఎట్టమ్మా, ఏడగారమ్మా రండి. వాస్తవం కొన్ని జరిగిన అప్పుడు ఏంటంటే సార్, అది రూల్ అనేది మేము చదువుకొని ఉంటే ఎన్ని ఇల్లు ఎందుకు పాటలు పడతామా, మరి పనులు దేనికి చేస్తామా? చెప్పారు చేశారు, చెప్పారు చేశారు సార్. జరిగింది ఏంటంటే జెన్యున్ అయితేనే చేయండి, మీ జెన్యున్ అయితే. అయ్యా ట్రాక్టర్ ఉండ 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 ఉండుమా ఉండుమా, ట్రాక్టర్లు రిపేర్ చేశారా లేదా?
ఓ షామియానాలు కూడా వేస్తారు.
ఏం వేలు గారు నేను అడుగుతుందా, ట్రాక్టర్లు చేశారా లేదా?
ఇప్పుడు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ షామియానాలు వేయించారు, అది వేసారా వేయలేదా?
ఉండు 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 ఒక్కటి ఉండే.
డస్ట్ పోయింది, డస్ట్ వేయించారు ఇక్కడే వేసారు.
ఇల్లు అది పెట్టమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇల్లు అది పెట్టమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
పది లక్షల బిల్లు ఇరవై ఇరవై ఎకరా నేను కొట్టాను ముందే చెప్పాను.
సార్, నాలుగు నాలుగు లక్ష
వచ్చిన రోజే చెప్పాను నేను. రోజే చెప్పాను నేను.
నాలుగు లక్ష
పది లక్షల బిల్లు ఇరవై
నాలుగు లక్ష.
ఎంపీ చేయించలేదు
ఆయన వచ్చి ఇది రూల్స్ అంటే అది మేము నమ్ముతున్నాం. ఈయన వచ్చి ఇది రూల్స్ చెప్పాడు, అది మేము నమ్ముతున్నాం. ఏ రూల్స్ కరెక్ట్ అనేది మాకు తెలిసి.
ఎట్టంటే.
అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ ఆఫీస్లో సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్స్కి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం ఐదు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఐదు అజెండాలను కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, వైస్ చైర్మన్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఐదు అజెండాలు ఏంటంటే వీధి లైట్లు, టెండర్ల విషయం, మిగతాది వాటరు, అవన్నీ కొన్ని అంశాల మీద పెట్టడం జరిగింది. అంశాల మీద కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. కౌన్సిలర్స్ కొన్ని అడిగారు, వా పాత పైప్ లైన్ ఉన్నటువంటి అది బ్లాక్ అయిపోయి వాటర్ సరిగా రావట్లేదు, మాకు ఆ వాటర్ పైప్ లైన్ క్లీన్ చేయించమని అడగడం జరిగింది. కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. రేపటి నుంచి ఆ పని మొదలు పెడతామని కమిషనర్ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అదే ఆ పైప్ లైన్ క్లీన్ చేసి చేయడం వల్ల వాటర్ ప్రాబ్లం అనేది తగ్గద్ది అని చెప్పారు. ఓకే, అలాగే పైప్ లైన్ క్లీన్ చేపిస్తామని చెప్తున్నాము. మాకు ఈరోజు ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసి ఆమో ఏకగ్రీవంగా ఆమోదించినందుకు అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీకి మన గో కోవూరు గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన మున్సిపాలిటీకి ముందు ముందు అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం గారు, సార్ గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ముందు ముందు కూడా మరింతగా అభివృద్ధి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన కౌన్సిలర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇవాళ కౌన్సిల్లో పదిహేనో వార్డులో వా గుంతలుగా ఉన్న ఉండి అక్కడ వాటర్ నిలబడి ఉన్నాయి. అది కొద్దిగా మట్టి తోలించండి, క్లీన్ చేయించండి అని అడిగారు. దానికి కూడా మేము ఏఈ గారితో చెప్పాము. ఏఈ గారు ఇమీడియట్లీగా ఈరోజు చేపిస్తామని అడిగారు. పదిహేను ఉన్నటువంటి రోడ్డు గుంతలుగా ఉండడం వల్ల పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. వర్షం పడినప్పుడు వాటర్ నిలుస్తున్నాయి. దీన్ని కూడా మేము ఎస్టిమేషన్ వేయించి ఆ రోడ్డు కూడా త్వరగా త్వరలో వేయిస్తామని కోరుకుంటున్నాను.